అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, పెన్షనర్లకు ముఖ్య గమనిక, అందరికీ ఒకేసారి చెల్లింపులు. ఏప్రిల్ 1 నుంచి ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న దీర్ఘకాలికంగా పరిష్కారం కాని సమస్యకు సంబంధించి ప్రభుత్వం అయితే ముగింపు పలికిందండి. ఏప్రిల్ నెల నుంచి కూడా వీరందరికీ చెల్లింపులు చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెన్షనర్లకు సంబంధించి ఒక కీలక ప్రకటన వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త ఏడాది ప్రధాని మోదీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా పెన్షనర్లకు సంబంధించి కీలక ప్రకటన చేశారండి. అయినా 8వ వేతన సంఘం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటుగా ఉద్యోగుల్లో గడిచిన కొన్ని రోజులుగా వేతన పెంపులపై కొత్త ఆశలు అయితే చిగురిస్తున్నాయి. సో ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు 12వ పీఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉండగా ఇప్పటి వరకు దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి గ్రీన్ సిగ్నల్ రాలేదు. దీనికి సంబంధించి ప్రాసెస్ని అయితే వేగవంతం చేయాలని అడుగుతున్నారు ఉద్యోగులు. ఇకపోతే సిపిఎస్కి సంబంధించి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని అంతం చేసి, రద్దు చేసి పాత ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా స్పష్టంగా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటాము అని చెప్పడం జరిగింది. అయితే కేంద్రం తరహాలోనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ఏపీ ప్రభుత్వం కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తుందా లేదా అనేది ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి చాలా పెండింగ్లో బిల్లులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలి. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త ఆర్థిక సంవత్సరంలో అంటే ఏప్రిల్ 1 నుంచి 7వ వేతన సంఘం కింద కీలక నిర్ణయం తీసుకుంది. జాతీయ పెన్షన్ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా యూపీఎస్ అనేది ప్రారంభించడం జరిగిందండి. సో ఇక యూపీఎస్ అందుబాటులో ఉంటుంది ఉద్యోగులకి సంబంధించి. ఇక ఎన్పిఎస్ కింద అర్హత ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు ఎన్పిఎస్ నిర్మాణంలోని ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పథకానికి మారే అవకాశం ఉందని ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇక యూనిఫైడ్ పెన్షన్ విధానం కింద పదవీ విరమణ చేసిన సెంట్రల్ ఎంప్లాయీస్ వారి రిటైర్మెంట్కు ముందు గత 12 నెలల్లో సగటు ప్రాథమిక వేతనంలో 50% పెన్షన్గా పొందుతారండి. అయితే ఇందుకు అర్హత పొందడానికి 25 ఏళ్ల సర్వీసును కంప్లీట్ చేసి అయితే ఉండాలి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తమ కాంట్రిబ్యూషన్ని 14% నుంచి 18.5 అంటే మరో 4.5%కి పెంచుతుంది. ఇక్కడ ఉద్యోగుల పెన్షన్ కాంట్రిబ్యూషన్ మాత్రం పెరగదని గుర్తుంచుకోవాలి. అనుకోని పరిస్థితుల్లో ఉద్యోగి మరణించినప్పుడు ఉద్యోగి పొందే పెన్షన్లో 60% అతని కుటుంబానికి లభిస్తుంది. కనీసం 10 ఏళ్ల సర్వీస్ తర్వాత పదవీ విరమణ చేసిన తర్వాత నెలకు 10,000 పెన్షన్గా పొందుతారు. ఇక ప్రస్తుతం కేంద్ర ఉద్యోగులు ఒక్కసారి ఎంపిక చేసుకుంటే దాన్ని మార్చుకోవడం కుదరదు. అలాగే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద దాదాపు 23 లక్షల మంది కేంద్ర ఉద్యోగులు ప్రయోజనం పొందుతారు. ఇప్పటికే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న అనేక రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులను ఏకీకృత పెన్షన్ విధానం కిందకు తీసుకువచ్చాయి. కానీ అనేక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మాత్రం ప్రభుత్వాలు ఓల్డ్ పెన్షన్ విధానానికి మొగ్గు చూపుతున్న సంగతి తెలిసిందే.